హలో అండి, నమస్తే. ఈ వీడియోలో ఎయిటీన్ క్యారెట్స్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ చైన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. ట్రెండీ చైన్స్ కలెక్షన్స్, లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దామండి. ఫస్ట్ ప్యాటర్న్ అండి, సింపుల్ లాకెట్తో వస్తుంది. చాలా చాలా క్లాసీగా ఉంటుంది. వెస్ట్రన్ వేర్ కూడా ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే చాలా ఎలిగెంట్గా ఉంటాయండి, సింపుల్ అండ్ క్లాసీ లుక్లో. సో ఇది three point four one grams ఉంది. ఇవి లైట్ వెయిట్లో ఉన్నప్పటికీ మనం రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చండి. Because ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్స్ కాబట్టి సో ఇవి మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు, స్ట్రాంగ్గా ఉంటాయండి. అదే విధంగా మనకు ఇవన్నీ కూడా చాలా తక్కువ వెయిట్లో గ్రాండ్ అపీరెన్స్ ఉండేటువంటి మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సింపుల్గా కావాలి, క్లాసీ లుక్లో ఉండాలి అనుకుంటే ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. ఈ ఇంత తక్కువ వెయిట్లో like two to three grams, five grams రేంజ్లో మనం ట్వంటీ టూ క్యారెట్స్లో తీసుకున్నాం అనుకోండి, కొంచెం జాగ్రత్తగా యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి కొంచెం డెలికేట్ ఉంటాయి. బట్ ఎయిటీన్ క్యారెట్స్ చైన్స్ వచ్చేప్పటికి మనం ఎంత రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. అందులో ఎయిటీన్ క్యారెట్స్లో చాలా రకాల డిజైన్స్ అనేది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో అవైలబుల్ ఉన్నాయండి. కొన్ని మోడల్స్ని ఈ వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాను. విత్ లాకెట్ ఉన్నాయి, వితౌట్ లాకెట్ కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉన్నాయి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ చూడండి అండి. పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్ చూడొచ్చు. ఇవాళ మనం చూసే డిజైన్స్ అన్ని పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో అవైలబుల్ ఉన్నాయి. స్టోర్ సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్లో లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్యాటర్న్ త్రీ లేయర్స్లో వస్తుందండి. ఒక డైమండ్ లాకెట్ కానివ్వండి, లేదా సీజెడ్ లాకెట్, పచ్చి డీటెయిలింగ్లో ఉండేటువంటి లాకెట్, ఇట్లాంటివి మనం వేసి కనుక వేర్ చేసుకున్నామంటే చాలా చాలా ఎలిగెంట్ లుక్ అనేది వస్తుంది. సో ఇలాంటి trendy and traditional collections eighteen క్యారెట్స్లో చాలా రకాల మోడల్స్ అనేది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో చాలామంది అడుగుతున్నారండి, panna jewellers exclusive అని అంటే ఓన్లీ బీడ్స్ జ్యువెలరీ మాత్రమే ఉంటుందా, lightweight jewellery మాత్రమే ఉంటుందా అని. కాదండి, ఎయిటీన్ క్యారెట్స్ జ్యువెలరీ కావాలి అనుకున్నా, డైమండ్ జ్యువెలరీ కావాలి అనుకున్నా, లేదా మనం నక్షి డీటెయిలింగ్లో కావాలి అనుకున్న ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో మీరు ఒకసారి విజిట్ చేస్తే అన్ని రకాల మోడల్స్ని అయితే డైరెక్ట్గా విజిట్ చేయవచ్చండి. ఇక ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ చూసుకున్నట్లయితే rhodium polish and rose gold పాలిష్లో మనకు ఫైవ్ లేయర్స్ వచ్చాయి. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో ఇది వచ్చేప్పటికి బ్రాడ్గా ఉంటుంది అండ్ డైలీ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ మోడల్ కనుక మనం చూసుకుంటే ఫిఫ్టీన్ పాయింట్ టూ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటాయండి. కలెక్షన్ అంతా కూడా ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్. సింపుల్ లాకెట్తో పేర్ చేసుకుంటే ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ చాలా బాగుంటాయండి. లైక్ ఇది చూసుకుంటే మనకు గోల్డ్ బాల్ స్టైల్లో వస్తుంది. త్రీ లేయర్స్లో eight point three eight grams ఉందండి. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్లో డిజైన్ చేసిన మోడల్స్ కాబట్టి వేస్టేజ్ అనేది ఏమి ఉండదండి. ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి వీటికి.
అండ్ డీడీ బాల్ స్టైల్లో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి twelve point nine three grams ఉంది. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ మీకు తెలియజేస్తారండి. అలాగే వీళ్ళ యొక్క వెబ్సైట్లో కూడా లైవ్ గోల్డ్ ప్రైజెస్తో క్లియర్గా ఎస్టిమేషన్స్ అనేది ఉంటాయండి. With clear picturing and weight అన్నీ కూడా దానిలో మీకు కనిపిస్తాయి అండి. మీరు క్రోమ్లోకి వెళ్ళి కనుక ఎంటర్ చేసినట్లయితే వాళ్ళ యొక్క వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందండి. సో అందులో మనకు కావాల్సిన ఎయిటీన్ క్యారెట్స్ చైన్స్లో కూడా చాలా రకాల మోడల్స్ అన్నీ కూడా, అంటే స్టోర్లో ఏ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయో అన్నీ కూడా ఈ యొక్క వెబ్సైట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారండి. ఈవెన్ బీడ్స్ జ్యువెలరీ కావాలి అనుకున్న చోకర్స్ టూ గ్రామ్స్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. హారాలు ఫోర్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. ఇలాంటి లైట్ వెయిట్ చైన్స్ అయితే త్రీ గ్రామ్స్లో ఇట్లా మనకు అన్నీ కూడా లైట్ వెయిట్లో మంచి కలెక్షన్ ఉంటుందండి. ఈవెన్ నక్షి డీటెయిలింగ్లో ఉండేటువంటి నెక్లెసెస్ లాంటివి చూసుకున్నా కూడా మనకు ట్వెల్వ్ గ్రామ్స్లో ఇలా లైట్ వెయిట్లో మంచి మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వెబ్సైట్ త్రూ కూడా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు ఈ విధంగా వి షేప్లో డిజైన్ చేసినటువంటి eighteen carat chain only three point nine six గ్రామ్స్లోనే ఈ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. అండ్ అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మోడల్ వచ్చేప్పటికి వెస్ట్రన్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి, క్లాసీగా ఉంటుంది. సో ఈ మోడల్ వచ్చేసి థర్టీన్ పాయింట్ టూ వన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో వస్తాయి. ఒకవేళ మెన్స్కి కావాలి అంటే ఈ టైప్ ఆఫ్ చైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మెన్స్ చైన్స్లో కూడా డిఫరెంట్ మోడల్స్, బ్రాడ్గా కావాలి అనుకున్నా, సన్నగా కావాలి అనుకున్నా ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది స్టోర్లో అయితే అవైలబుల్ ఉంది. కొన్ని శాంపిల్ డిజైన్స్ అయితే ఈ వీడియోలో నేను కవర్ చేస్తూ ఉన్నాను. ఇది వన్ ఆఫ్ the design అండి. సో మనకి ఈ విధంగా లింక్స్ టైప్లో లైక్ సత్యం చైన్ అంటారు కదా, ఆ ప్యాటర్న్లో వస్తుందండి ఈ మోడల్ వచ్చేసి. వెయిట్ ఏమో twenty five point five three grams ఉంది. సాలిడ్గా ఉందండి డిజైన్ వచ్చేప్పటికి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మెన్స్ చైన్స్లోనే ఇంకొక మోడల్ అనమాట. కొంచెం బోల్గా ఉండేలాగా కావాలి లైట్ వెయిట్లో అంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. ఇది మనకు rhodium polish and rose gold పాలిష్లో elevate అవుతూ వస్తుందండి. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి నైన్టీన్ పాయింట్ టూ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఇవి కూడా ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మెన్స్ చైన్స్లోని మరొక ప్యాటర్న్ అనమాట. సో ఈ డిజైన్ కూడా మనకి ఈ విధంగా లింక్స్ టైప్లోనే వస్తుందండి. ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ప్రైస్ పడుతుందండి. అలాగే మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, వేస్టేజెస్ అయితే ఏమీ ఉండవండి. సో స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కనుక కాంటాక్ట్ చేసినట్లయితే క్లియర్ ప్రైస్ ఎస్టిమేషన్స్ అనేది మీకు తెలియజేస్తారు ప్రతి డిజైన్కి కూడాను. నెక్స్ట్ మోడల్ అండి. విత్ సీజెట్స్ కావాలి అనుకుంటే ఇలా గ్రాండ్గా అయితే అవైలబుల్ ఉంది. ఇది మనకు ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వరకు కూడా ఉంటుందండి. థర్టీ వన్ పాయింట్ వన్ ఫోర్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.